నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే
సార్. Mana Shankara Vara Prasad censor review ఎట్లా ఉంది సార్? సో రిలీజ్ కి రెడీగా?
యా, Mana Shankara Vara Prasad ఇప్పుడు బజ్ క్రియేట్ అయింది. ఎందుకంటే నిన్ననే ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా చేయడం, చిరంజీవి ఆల్రెడీ ఇది హిట్ అయిపోయినట్టే అని చెప్పడం, తర్వాత నేను ఎమోషనల్గా ఫీల్ అయ్యాను, వెంకటేష్ రావడం, వెంకటేష్ చాలా మంచి మనిషి, నా గురువు లాంటి వాడు, తర్వాత నేను చివరి రోజు షూటింగ్ అప్పుడు చాలా ఎమోషనల్ కూడా అయిపోయాను, ఇవన్నీ చెప్పాడు. తర్వాత ఇది ఒక ప్రత్యేకమైన సినిమా, నాకు చాలా కాలం తర్వాత నేను చాలా జోవియల్గా సరదాగా చేసిన సినిమా. ఈ సరదా, ఈ జోవియల్ క్యారెక్టర్ని అనిల్ కూడా క్యాప్చర్ చేశాడు. ఇలాగంతా మాట్లాడాడు. అంటే చాలా కాలం తర్వాత చిరంజీవి ఒక యూత్ఫుల్, అంటే ఆయనకి ఆల్మోస్ట్ 70 years ఉన్నా కూడా ఒక యంగ్ లుక్ ఉండడం కానీ, క్యారెక్టరైజేషన్ కూడా అలా ఉండడం కానీ కనబడుతుంది. సో అట్లాగే చిరంజీవి హైకోర్టుకి వెళ్ళి కూడా టికెట్ రేట్లు కూడా పెంచుకోవడానికి ఆయన ట్రై చేశాడు. ఆయనకి అనుకూలంగానే హైకోర్టు తీర్పు వచ్చింది. సో తెలంగాణ ప్రభుత్వం టికెట్ రేట్లు కూడా పెంచింది. 11వ తేదీ రాత్రి ప్రీమియర్ షో వేస్తున్నారు, దానికి 600 టికెట్ పెట్టారు. ఆ తర్వాత జనవరి 12 నుంచి 18 వరకు సింగిల్ స్క్రీన్లో 227 రూపాయలు టికెట్ పెట్టుకుంటే మల్టీప్లెక్స్లో 395 రూపాయలు పెట్టుకున్నారనమాట. సో ఆ రకంగా ఈ సినిమాకి ఇక్కడ తెలంగాణలో కూడా ప్లస్ అయింది. ఇక ఎట్లాగో ఆంధ్రాలో తమ్ముడే అక్కడ డిప్యూటీ సీఎం కాబట్టి అక్కడ ఏం అబ్జెక్షన్ ఉండదు. సో ఇలాగా ఒక 10 రోజుల వరకు వీళ్ళకి టికెట్ రేట్లు పెంచుకోవడం ప్లస్ నెంబర్ ఆఫ్ షోలు కూడా పెరుగుతాయి కాబట్టి దీనికి ఇది ఉంది. రెండోది ఏంటంటే ఇది బడ్జెట్ కూడా very very controlled budget. Cinema start అయింది ఎప్పుడు, ముహూర్తం జరిగింది March 30, 2025. Shoot start అయింది 23 మేలో 25, అంటే 1 year కూడా కాలేదు.
అవును,
ఆల్మోస్ట్ 7-8 నెలలకే సినిమా రిలీజ్కి వచ్చేసిందంటే చాలా ఫాస్ట్గా చేశారు.
క్లోజ్ అయింది. అవును.
ఇంత ఫాస్ట్గా మామూలుగా ఒకప్పుడు పూరి చేసేవాడు, దాని తర్వాత ఇప్పుడు అనిల్ రావిపూడి సినిమాల్ని ఫాస్ట్గా చేస్తున్నాడు. సో దానివల్ల ఏమవుతుందంటే ప్రొడ్యూసర్లు సేఫ్గా ఉంటారు. సో ప్రొడ్యూసర్ అంటే దీంట్లో మళ్ళీ చిరంజీవి కూతురు ప్రొడ్యూసర్ యాక్చువల్గా సాహు గారపాటి అండ్ సుస్మిత కొనిదెల, వీళ్ళిద్దరు ప్రొడ్యూసర్లు. అనిల్ రావిపూడి డైరెక్టర్ తెలుసు. అట్లాగే సమీర్ రెడ్డి కెమెరా చేశాడు, భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ చేశాడు. ఈ మధ్య అతని అన్నీ కూడా చార్ట్ బస్టర్స్ అవుతున్నాయి. గతంలో అనిల్ రావిపూడి తను సంక్రాంతికి వస్తున్నాంలో కూడా ఎంత పెద్ద హిట్ అయినాయో అతని మ్యూజిక్లో పాటలు చూసాము. అట్లాగే ఈ సినిమాలో స్పెషల్ ఏంటంటే నయనతార చేస్తుండడం, అట్లాగే వెంకటేష్ ఒక స్పెషల్ క్యారెక్టర్ చేస్తున్నాడు. ఇది కాకుండా క్యాథరిన్ త్రెసా కూడా, ఆమె కూడా ఒక ఇంపార్టెంట్ రోల్ చేస్తుంది. సో ఇక సెన్సార్ అయింది, సెన్సార్ సర్టిఫికేట్ కూడా ఇచ్చింది, యూఏ ఇచ్చింది.
యుఏ ఇచ్చి 16 ఇచ్చింది. అంటే 16 ఇయర్స్ లోపల ఉండే పిల్లలు పేరెంటల్ గైడెన్స్తో పేరెంట్స్తో కూడా వెళ్ళాలి. ఇండిపెండెంట్గా వెళ్తే అలో చేయరు.
ఓకే.
16 ఇయర్స్ పైన ఉంటేనే ఈ సినిమాకి ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా వెళ్ళొచ్చు. 16 ఇయర్స్ లోపల ఉంటే పేరెంటల్ గైడెన్స్ పేరెంట్స్తో కలిసి వెళ్ళాలి.
ఓకే.
సో ఏదేమైనా ఇది ఫ్యామిలీ సినిమా కానీ మనం చెప్పుకోవచ్చు. దీనికి 2 గంటల 42 నిమిషాలకి లాక్ అయింది రన్ టైము.
సినిమా.
సో అయితే పెద్ద కట్స్ ఏం లేవు, చిన్న చిన్నవేవో మీరే కరెక్ట్ చేసుకోండి అని చెప్తే దానికి వీళ్ళు రెడీ అయ్యి ఆ చిన్న చిన్నవి కరెక్ట్ చేసుకున్నారని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో సెన్సార్ ఇదేంటంటే చిరంజీవి లాంటి సినిమాకి సెన్సార్ బోర్డు కూడా మ్యాక్సిమం వస్తారు. మామూలుగా అయితే నలుగురు రావాలి ఏదన్నా సినిమా. చిన్న సినిమాలకైతే అసలు చూసేవాళ్ళు కూడా దొరకరు, అడుక్కొని ఆ నలుగురిని పట్టుకొని చూపించాలి.
తెచ్చుకోవాలి.
కానీ పెద్ద సినిమాలకి ఏంటంటే చిరంజీవి లాంటి సినిమాలకి అక్కడ కూడా హాల్ ఫుల్ అవుతుంది. అలాగా దీన్ని అందరూ చూస్తారు. దాని నుంచి లీక్ అయింది విషయం ఏంటంటే బేసిక్గా ఇది సింపుల్ స్టోరీ. ఒక రకంగా మనకి మనోజ్ బాజ్పాయ్ ఫ్యామిలీ మ్యాన్ ఉంది కదా సిరీస్ ఉంది, ఆ ఫస్ట్లో ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ని ఇన్ఫ్లుయెన్స్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే దీంట్లో కూడా చిరంజీవి రా ఏజెంట్, అలాంటి ఒక డైనమిక్ ఆఫీసరు ఇంకొక డైనమిక్ లేడీ తో లవ్లో పడడం అనేది బేసిక్ కాన్సెప్ట్.
ఓకే.
అంటే ఒక పవర్ఫుల్ రా ఆఫీసరు ఒక డైనమిక్ లేడీతో పడితే వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి రిలేషన్షిప్స్ ఉంటాయి, ఎలాగా ఉంటుంది, డైనమిక్స్ ఎలా ఉంటాయి అన్న యాంగిల్లో ప్రధానంగా చేశారనమాట. ఇది ఒక ఫ్యామిలీ మ్యాన్ గుర్తొస్తుంది మనకి. ట్రైలర్ చూస్తే కూడా ఫ్యామిలీ మ్యాన్ సిరీసే గుర్తొస్తుంది. దాంట్లో కూడా మనోజ్ బాజ్పాయ్ రా ఏజెంట్ ఉంటాడు. తర్వాత ఏమో ఇంట్లో ప్రేమ్ అని క్యారెక్టర్ కూడా డామినేటింగ్ ఉంటుంది. సో అందుకనే టైటిల్ కూడా ఫ్యామిలీ మ్యాన్ పెట్టారు.
ఓకే.
సో ఒక రకంగా అలాగా ఉందన్నమాట కథ కూడా. సో దీంట్లో ఏంటంటే యాక్షన్ ఉంది, ఆ తర్వాత రొమాన్స్ ఉంది, కామెడీ ఉంది, మాస్ మసాలా కూడా బాగుంది. అందుకనే వెంకటేష్ క్యారెక్టర్ని కూడా బాగా మాస్ మసాలాగా దించారు.
అవును.
ఆ డైలాగ్ కూడా మనం ట్రైలర్లో కూడా చూడొచ్చు. నువ్వేంటి ఫ్యామిలీ మ్యాన్ లాగా ఉన్నావు కానీ నువ్వు వచ్చిన ఎంట్రీ ఏమో మాస్గా ఉందంటే, నువ్వేంటి మాస్గా ఉన్నావు, నువ్వేం ఫ్యామిలీగా చేయట్లేదు అని వెంకటేష్ అడగడం.
అవును. అవును.
అలాగే వాళ్ళ పార్టీ సాంగ్ కూడా చాలా బాగా వచ్చింది. అంటే దీంట్లో అంతకు ముందు వెంకటేష్ రాకముందు వరకు ఉన్న లుక్ వేరు, వెంకటేష్ వచ్చినాక లుక్ వేరు. వెంకటేష్కి ఏంటంటే ఒక వైడ్ అపీల్ ఉంది, మా ముఖ్యంగా ఫ్యామిలీస్లో వైడ్ అపీల్ ఉంది. రెండో పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది ఎప్పుడైనా వెంకటేష్కి.
అవును.
సో అది బాగా యాడ్ అయింది ఈ సినిమాలో. అంటే దాన్ని కొంతమంది విమర్శించారు కూడా, అంటే చిరంజీవి ఎవరో ఒకరిని హీరోని పెట్టుకోకపోతే సోలోగా చేయలేడా, భయం ఉందా అని. ఎందుకంటే గతంలో కూడా రవితేజని తీసుకోవడం అవన్నీ చూసారు.
అవును. ఆ ముందు శ్రీకాంత్
శ్రీకాంత్ని పెట్టుకోవడం, ఇలాగ ఎవరో ఒకరిని పెట్టుకోకపోతే అర్థమైంది.
అవును.
కాకపోతే ఏంటంటే చిరంజీవికి అలా కంపెనీ ఉంటే బాగుంటుంది అనేది ఆయన అనుకుంటున్నాడు. సో ఏదేమైనా ఇది చిరంజీవి ఐడియా అని అనిల్ కూడా చెప్పాడు. అసలు ఆ క్యారెక్టర్ లేదు నేను రాసుకున్న స్క్రిప్ట్లో, చిరంజీవి సలహా ఇవ్వడం వల్లే నేను వెంకటేష్ని పెట్టానని.
ఓకే.
సో అది అంటే ఏ కారణం వల్ల పెట్టినా అదైతే యాడ్ అవుతుంది సినిమాకి. అట్లాగే ఇప్పటి వరకు ప్రమోషన్లకి రాని నయనతారను కూడా అనిల్ పట్టుకోగలిగాడు, ప్రమోషన్ యాక్టివిటీ చేయగలిగాడు.
అయిన
సో ఆ రకంగా దీనికి మెల్లమెల్లగా దీనికి బడ్జెట్ క్రియేట్ అయింది. అయితే ఇప్పుడు చాలామంది చెప్పేది ఏంటంటే ఈ రోజు నైటే రిలీజ్ అవుతుంది రాజాసాబు, సో అది దీనికి కాంపిటీషన్ కదా అని చాలామంది అంటారు. కానీ చిరంజీవి సినిమా అనేది పాన్ ఇండియా సినిమా కాదు, ఓన్లీ తెలుగు సినిమా, దానికి తగినట్టే బడ్జెట్ కూడా పెట్టారు. రెండోది, ఇది క్లియర్గా అడ్రస్ చేసేది ఫ్యామిలీ ఆడియన్స్ని, మాస్ని, అంటే చిరంజీవి ఫ్యాన్స్, ఫ్యామిలీ ఆడియన్స్, ఈ రెండే కాబట్టి అది ఉన్నా కూడా అంటే సంక్రాంతి లాంటి ఫెస్టివల్ వచ్చినప్పుడు రెండు సినిమాలు కూడా చూస్తారు, రెండు మూడు కూడా చూస్తారు జనం.
అవును.
ఒకటే ఎంచుకొని అదొకటే చూద్దాం అనుకోరు. రాజాసాబ్ చూసేవాళ్ళు దీన్ని చూస్తారు, దీన్ని చూసిన వాళ్ళు రాజాసాబ్ చూస్తారు. సో ఇందులో రాజాసాబ్ కానీ పెద్ద హిట్ అని టాక్ వచ్చేస్తే చిరంజీవి కొంత ఇబ్బందిగా ఉండొచ్చు. ముఖ్యంగా థియేటర్లు దొరకడం అవి అట్లాంటి ఇబ్బంది ఉంటుంది.
కష్టం.
రాజాసాబ్ కొద్దిగా మిక్స్డ్ టాక్ వస్తుంది, ఎందుకంటే 3 రోజులు గ్యాప్ ఉంది కాబట్టి చిరంజీవి సినిమాకి మంచి బడ్జెట్ ఓపెనింగ్స్ బాగా వచ్చే అవకాశం ఉంది. కాకపోతే సేఫ్ ఆయన చిరంజీవి గారు అన్నట్టు ముందే హిట్ అయిపోయింది కాబట్టి అని అనుకోవడం అంటే అర్థం అంటే ఆల్రెడీ పెట్టిన డబ్బులు రికవర్ వచ్చేసాయి.
వచ్చేసినట్టు.
అట్లాగే ఇది ఓటీటీకి కూడా మంచి సినిమానే, ఓటీటీకి కానీ రేపు శాటిలైట్ టెలివిజన్ కానీ ఇది మంచి సినిమాగా ఉంటుంది కాబట్టి రిస్క్ ఉండేది ప్రభాస్ సినిమాకే, ఎందుకంటే అది బడ్జెట్ ఎక్కువ ఉంది, 450 కోట్లు ఉంది.
అవును.
అది పాన్ ఇండియా సినిమాకి రావాల్సిన బడ్జెట్ రాలేదు. అట్లాగే నార్త్ అమెరికాలో కూడా జననాయకంతో కంపేర్ చేస్తే ఇది చాలా తక్కువ అడ్వాన్స్ బుకింగ్ ఉంది. కాబట్టి ఏ రకంగా చూసినా చిరంజీవి సినిమా సేఫ్ సినిమా అని చెప్పొచ్చు.